నమస్కారం. నిన్న నామినేషను పెద్ద ఎత్తున వచ్చి తరలి వచ్చిన జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ ప్రజలకు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న నిన్న హాజరైనటువంటి ముఖ్య అతిథిగా గౌరవం రఘురామ్ గారికి, అదేవిధంగా కేసీ విశ్వనాథ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న మీతో మాట్లాడే విషయాన్ని కూడా ప్రజలు తెలియజేయడానికి అక్కడ ఉన్నటువంటి ఎండ వల్ల అందరూ కూడా ఎటువంటి వెళ్ళిపోయారు. అందుకు మీతో ఒకసారి మళ్ళా మాట్లాడి చెప్దామని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ వచ్చాం. ప్రత్యేకంగా మా రేపు రాబోయే రోజుల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చి మేము ఎమ్మెల్యేగా ఎన్నికైతే మా యొక్క ఆలోచనని ప్రజలకు తెలియజేద్దాం ఉద్దేశంలో ఉంచాం. ప్రాజెక్ట్ ఏదైతే మున్నేరు కింద పోలవరం ప్రాజెక్టు అది కూడా అసంపూర్తిగా ఉండిపోయింది. దానివల్ల కూడా మా హయాంలో సిమెంట్ లైనింగ్ కోసం ప్రత్యేకంగా దాన్ని మనం అరవై కోట్లు ఖర్చు పెట్టించి నిధులు ఏర్పాటు చేసాం. ఆ పోలంపల్లి ప్రాజెక్ట్ గండిపడ్డా సరే కనీసం పూర్తి లేని పరిస్థితి. అటువంటి పోలంపల్లి ప్రాజెక్ట్ని పూర్తి చేసి మునేరు ఆయకట్టు రైతాంగం నీరు అందిస్తామని తెలియజేస్తాము. అదే తక్కిళ్ళపాడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము తెలుగుదేశం హయాంలోనే పూర్తి చేసినప్పుడు కూడా వాళ్ళు మొక్కుబడిగా స్విచ్ ఆన్ చేశారు. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కూడా ఆ పూర్తిగా కంప్లీట్ చేసి తద్వారా తక్కిళ్ళపాడు అయితే కాసారం కాలువ కింద ఉన్నటువంటి సాగునీరు అందించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కంచెల వేదాద్రి స్కీమ్ దీన్ని కూడా దేవిని వెంకటరమణ గారి హయాంలో అది చేస్తే అది పూర్తిగా వాడు మెయింటెనెన్స్ లేకుండా మూలపడిపోయింది. అటువంటి కంచెల వేదాద్రి స్కీమ్ కూడా పూర్తిగా రిపేర్ చేసుకుని ఆ యొక్క ఆయకట్టుకి నీరు అందించే ప్రయత్నం చేస్తాం తెలియజేస్తాం. ప్రత్యేకంగా రైతాంగం గురించి ఆ విధంగా అయితే, అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెక్ డ్యామ్స్ పాలేరు కావచ్చు, మునేరు కావచ్చు, చెక్ డ్యామ్స్ ఏర్పాటు చేసి తద్వారా బ్యాలెన్సింగ్ ఏదైతే మన వాటర్ లెవెల్స్, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ కూడా వాటర్ లెవెల్స్ పెరగడానికి తప్పకుండా పాలేరు మునేరు మీద చెక్ డ్యామ్స్ ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఇళ్ల స్థలాల విషయంలో ప్రతి గ్రామంలో కూడా ఇంటి స్థలాలు చాలా ఇబ్బంది. రెండు సెంటు స్థలాలు అదే పక్కా గృహాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మా మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పకుండా ఈ కాన్స్టిట్యూన్సీలో ఎవరికైతే పక్కా గృహాలు లేవో వాళ్ళందరూ కూడా ఇల్లు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
గతంలో ఉన్నట్టు చంద్రన్న బీమా కావచ్చు, చంద్రన్న పెళ్లి కానుక కావచ్చు, విదేశీ విద్యా విధానం కావచ్చు, ఇవన్నీ కూడా కొనసాగిస్తామని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీలకు సప్లాన్స్ ఏర్పాటు చేయటం, బీసీ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఈ పెన్షన్లు కూడా ఈరోజు పెన్షన్ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేస్తూ అది కూడా ఏప్రిల్ నుంచి ఏప్రిల్ మే జూన్ కలిపి జూలై ఏడు వేల రూపాయలు ఇవ్వడం, వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేయడం కూడా మా మేనిఫెస్టోలో ఉంది. అది కూడా అందజేస్తామని తెలియజేస్తాను. ఇవన్నీ కూడా నిన్న ప్రజలకు తెలియజేయడానికి అవకాశం లేదు కాబట్టి మీకు తెలియజేస్తాం. అదేవిధంగా డ్రగ్స్ విషయంలో చూస్తామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా గంజాయి, మత్తు మందులు, ప్రత్యేక జగ్గయ్యపేట కూడా గంజాయి విపరీతంగా హైదరాబాద్ ఎక్స్పోర్ట్ అవుతుంటే చాలా కేసుల్లో దాని మూలాలు జగ్గయ్యపేట ఉన్నాయి. అటువంటి గంజాయి రహిత అన్నట్టు కాన్స్టిట్యున్సీగా చేస్తూ ఇసుక కానీ మట్టి కానీ మాఫియా జరగకుండా ఎక్కడ అవినీతికి అవకాశం లేకుండా చేస్తామని తెలియజేస్తాను. నేను ప్రజలు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఒకసారి ఆలోచించాలి. ఓటు వేసే ముందు ఎవరికి మచ్చలేని, ఎటువంటి మచ్చలేని నాయకుడు ఎవరు? నిజంగా ఇప్పుడున్నటువంటి అభ్యర్థి మచ్చలు ఎవరు, ఎవరికి మచ్చలేదు, ఎవరికి మచ్చుంది, ఏ కుటుంబానికి అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఎవరికి లేదు, ఒకసారి ఆలోచించి ఓటేమని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఓటేసే ముందు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తే హత్యలకు ఆత్మహత్యలకు ప్రేరేపించేది ఎవరు? ఏదో నట నటిస్తూ తన ప్రవృత్తి మాత్రం చాలా హార్ష్గా ఉంటుంది, కానీ నటిస్తూ మాత్రం నటన, అటువంటి నటన కాకుండా ప్రాక్టికల్గా ఎవరైతే ప్రేమగా ఆప్యాయంగా ఉంటారో అటువంటి వాళ్ళకి ఆలోచించి ఓటేయమని చెప్పి కూడా మేము ప్రజలు అడుగుతా ఉన్నాం. ఈరోజు చూస్తున్నాం ఎవరు భూములు ఆక్రమించుకుంటున్నారు, ఎవరు ఇసుక మట్టి బియ్యం మద్యంతో ఎవ ఏ కుటుంబానికి సంబంధాలు ఉన్నాయి, ఏ కుటుంబానికి అక్రమాలకు అవకాశం లేదు ఒక్కసారి ఆలోచించి ఓటేమని చెప్పి కూడా మేము ప్రజలు అడుగుతా అడుగుతా ఉన్నాం. మరి ఈ విధంగా నిజంగా అభివృద్ధి ఏ విధంగా చేసాం, గతంలో ఏ విధంగా చేసాం, ఇప్పుడు ఏ విధంగా ఉంది, గ్రామాల్లో కానీ టౌన్లో ఏ విధంగా అరాచక కేసులు ఇబ్బంది పెడతారు, చివరికి ఎస్ఐ భూములు కూడా అమ్ముకున్నట్టు దాఖలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆలోచించి ఓటేయమని చెప్పి ప్రజలు కోరుతా ఉన్నాం. ఈరోజు నిజంగా ఒకప్పుడు నెట్టెం రఘురామ్ గారు ఇప్పుడు కూడా జిల్లాలో ఒక నిజాయితీ నాయకుడు. అటువంటి నాయకుడి మీద కూడా ఆ రోజు చాలా ఇబ్బంది పెట్టారు. ఆ రోజు ఆయన ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు నన్ను మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా నిరూపిస్తే ప్రజల్లోకి వెళ్తే ఎవరు అవినీతి పరులు, ఎవరు అరాచకవాదులు అనేది అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా నిన్న బహిరంగ సభలో చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి ఈరోజు మీ అందరి ముందు విలేకరుల ముందు ప్రెస్ మీట్ పెట్టని తెలియజేస్తాను.
అధికారంలోకి వచ్చినప్పుడు, మీరు అధికారంలోకి వస్తే దీని మీద ఎలాంటి పోరాటం చేస్తారు?
గంజాయి విషయంలో గంజాయి కాదు డ్రగ్స్ విషయంలో పూర్తిగా ఉక్కుపాదం. ఎవడైతే నిజంగా ఈ రోజులు పట్టుకుంటే కష్టం కాదు. ఇప్పుడు ఎక్కడెక్కడో దొంగలు పట్టుకున్నప్పుడు ఈ ఊళ్ళో వీళ్ళు వీళ్ళు గంజాయి అమ్ముతారు, వీళ్ళు గంజాయి తాగుతున్నారు అని చెప్పంటే పట్టుకోవడం బాగా కష్టం కాదు. ఎవరికి మాత్రం నిమ్మకి నీరు ఎక్కినట్టు ఉంది. వాడికి ఏంటంటే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పోవడం కోసం వాడు గంజాయి అలవాటు చేస్తే వాడు పన్నెండు పోతూ ఉంటారు. చాలా చోట్ల ఘర్షణలు ఉన్నాయి. మొన్న పెనగంచిపూర్లో కూడా కొట్టుకున్నారు. దాంట్లో బ్యాచ్ గంజాయి తాగి వచ్చి పుట్టారు. క్లియర్ ఓపెన్ సీక్రెట్, గంజాయి చాలా చోట్ల విపరీతంగా ఉంది. గంజాయి తాగడం వాడు వాడు చంపే తెలియదు, సచ్చే తెలియదు, ఆ విధంగా ప్రవర్తిస్తాను. గంజాయి రహితమైనటువంటి డ్రగ్స్ రహితమైన జగ్గబడి సృష్టిస్తుంది.
Thank you.
Recounting recounting పెట్టి పురపాలక సంఘాన్ని వాడు కైవసం తీసుకున్నారు. దాన్ని కూడా హైకోర్టులో వేసాం. తప్పకుండా రీకౌంటింగ్ పెడతాం. తప్పకుండా మళ్ళీ మేము పురపాలక సంఘం కైవాసం తీసుకుంటామని తెలియజేస్తాం. ఎన్నికలు చాలా ఓపెన్ సీట్, పొద్దునపూట బోర్డు రాశారు, ఇది పలానా వార్డు పదమూడో వార్డు మీరు గెలిచారు. తర్వాత సాయంత్రం రీకౌంటింగ్లో పోయింది. అట్ట మొత్తం మూడు నాలుగు వార్డు, మొత్తం ఐదు వార్డు కూడా మేము కౌంటింగ్ రీకౌంటింగ్ చేసాం. అంటే అధికారం ఉంటే వాడు ఏ విధంగా అవినీతికి కానీ దౌర్జన్యానికి కానీ అధికార దుర్వినియోగం ఏ విధంగా చేసుకున్న విషయం కూడా మీకు తెలియజేస్తాం.
సో మీరు జగ్గయ్యపేట డెవలప్మెంట్ స్పెషల్గా ఏమైనా ప్లాన్ చేశారు డెవలప్మెంట్ జగ్గయ్యపేట?
జగ్గయ్యపేట డెవలప్మెంట్ మేము
మీరు అధికారం.
మీరు అధికారంలోకి వచ్చిన.
అధికారం వస్తే టిడ్కో హౌసింగ్ని ఏదైతే ఉందో అసంపూర్తిగా ఆ రోజు ఎనభై శాతం పూర్తయిన ఆగిపోయిన ఐదు సంవత్సరాల్లో అది పూర్తి చేసి టిడ్కో వాళ్ళకి టిడ్కో లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇనామ్ ల్యాండ్స్ని కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇనామ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ జరిగేది చేస్తాం. అదేవిధంగా ప్రత్యేకంగా కృష్ణా మన జగ్గయ్యపేట కృష్ణా జిల్లా మేము తీసుకొచ్చాం. మళ్ళా నెక్స్ట్ వరల్డ్ బ్యాంక్ నుంచి చుట్టుపక్కల ఏదైతే మన శాంతినగర్ కావచ్చు, కాకానగర్ కావచ్చు, ఈ ధనంబోర్డు ఏరియా కావచ్చు, మెట్టుగూడలో కొత్తగా ఓవర్ ట్యాంక్ కట్టి అన్ని చోట్ల డ్రింకింగ్ వాటర్ వెళ్ళాలి, కొత్త పైప్ లైన్ వేయాలని చెప్పి అమౌంట్ కూడా వస్తే కాంట్రాక్టులు పారిపోయారు. అంటే లోకల్ ఉన్నటువంటి నాయకుల యొక్క కమిషన్ల కక్కుర్తిపడో వాళ్ళు బెదిరించడం వలన ఆ పని కూడా అయిపోయింది. మరలా మేము వచ్చిన తర్వాత తప్పకుండా డ్రింకింగ్ వాటర్ ఎక్కడైతే కా పైప్ లైన్ లేదో ఆ పైప్ లైన్ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ ఓవర్ ట్యాంక్ ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి ఆ డ్రింకింగ్ వాటర్ అందరూ కూడా అందేటు చేస్తాం.
Thank you sir.